తాండూరు మున్సిపల్ పరిధిలోని వార్డులలో జరుగుతున్న అభివృద్ధి పనులను అధికారులు, కాంట్రాక్టర్లు సమన్వయంతో పనిచేసి పనుల్లో పురోగతి సాధించాలని వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం కమిషనర్ యాదగిరి అధ్యక్షతన నిర్వహించిన సమీక్ష సమావేశానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, వార్డులలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై అధికారులు దృష్టి సారించి పరిష్కరించాలని సూచించారు. మున్సిపల్ సిబ్బంది ప్రణాళికతో విధులు నిర్వహించాలని సూచించారు. మంచినీరు, వీధి దీపాలు, చెత్త సేకరణ, డ్రైనేజీ వ్యవస్థ, రోడ్లు తదితర అంశాలపై ఎమ్మెల్యే సమావేశంలో ప్రస్తావించారు.
సంవత్సర కాలంలో ఈ డ్రైనేజ్కు, రోడ్లకు, మున్సిపల్ రోడ్స్కే మున్సిపల్ ఫండ్స్ దాదాపు మొన్ననే 7-8 కోట్లు టెండర్స్ కూడా పెట్టడం జరిగింది. అదంతా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలుసు, మీ అందరు ఒపీనియన్ తీసుకుని పెట్టడం జరిగింది. అదే కాకుండా ఎస్డిఎఫ్ఏ కానీ డిఎంఎఫ్ఏ కానీ చాలా మటుకు టౌన్ చాలా ఉన్నాయి, దీంతో తీరిపోయింది అంటలేము. దీన్ని మనం అందరం కూడా సమిష్టిగా తీసుకెళ్దాం, ఎవరికి ఇబ్బంది లేకుండా. ఎందుకంటే ఒక చిన్న వర్షం పడితే మనం సాయిపూలే కానీ ఇవన్నీ నాలుగైదు వాళ్ళు ఏ విధంగా జలమయమైనది చూసినాం. ఆ సమస్య రాకుండా జర అలర్ట్గా శానిటేషన్ వాళ్ళే కానివ్వండి, మీరు వార్డ్ ఆఫీసర్సే కానివ్వండి, ఇంజనీరింగ్ సెక్షన్స్ వాళ్ళు కానివ్వండి, సమన్వయంతో పనిచేయవలసిన బాధ్యత ఎంతకైనా ఉంది. ఈరోజు తాండూరు పట్టణంలో ఉన్నటువంటి 80,000 లక్ష మంది పాపులేషన్, వారికి ఏ ఇబ్బంది వచ్చినా మనకి ఇబ్బంది అనే విధంగా మీ పైన పెద్ద గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. దాంట్లో మీకున్నటువంటి గ్రౌండ్ లెవెల్ సమస్య లేదని ఉంటే డబ్బులు మాకు బాగుంటుంది అని చెప్పినప్పుడు మీకు చెప్పిన సంబంధిత అటువంటి అధికారికి చెప్పండి. ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంటే ఎలక్ట్రికల్ రాజు ఉన్నాడు, వాళ్ళకి చెప్పండి. డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళకి చెప్పండి. శానిటైజర్ ప్రాబ్లం ఉంటే శానిటైజర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పండి. సేమ్ టైం వీళ్ళకి ముగ్గురు చెప్పుకుంటూ కూడా ప్రతి విషయాన్ని కూడా కమిషనర్కు ఖచ్చితంగా మీరు ఇన్ఫార్మ్ చేయండి. చేసి ఖచ్చితంగా మళ్ళీ మనం నెలకు రెండు నెలకు మనం ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి ఒక మీటింగ్ పెట్టుకుందాం. మనకు కావాల్సినటువంటి ఏ విధంగా అయితే ప్రజలకు వారి అవసరాలు ఏ విధంగా తీరుస్తామో మీరు ఎప్పటికప్పుడు మీరు చెప్పినటువంటి అవకాశాలు కూడా నేను కమిషనర్తో టచ్లో ఉంటా, అవన్నింటినీ కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తా. మళ్ళీ మనం ఎన్ని సమస్యలు తీర్చినాం, ఇంకా ఎన్ని తీర్చినా ఇంకా మనం చేయవలసినటువంటి సమస్యలు ఉన్నాయో మనం చర్చించుకొని one by one, one by one చేసుకుందాం. ఇప్పటికే ఆటోలు చెప్పినాం, మన దగ్గర ఉన్నాయి దాదాపు ఇప్పటికే 24, 23 ఆటోలు ఉన్నాయని చెప్పిండ్రు. 24 ఆటోలకు ఇప్పటికి 14 ఫంక్షన్లు ఉన్నాయి, ఇంకా 10 లేదని చెప్పిండ్రు, 10 ఇబ్బందికరంగా ఉందని చెప్పిండ్రు. నేను ఇమ్మీడియట్ కమిషనర్ గారికి చెప్తా ఉన్నాను, ఆర్డర్స్ కూడా ఇస్తాము, దయచేసి ఆ 10లో కూడా 20 లక్షల రూపాయలు అయితే అవన్నింటినీ కూడా తీసుకొచ్చి ఎన్ని వీలైతే అన్ని వాళ్ళ శానిటేషన్ వాళ్ళకి అప్పచెప్పండి. అదే కాక ట్రాక్టర్స్ ఉన్నాయి, ట్రాక్టర్స్ కూడా అవసరం అనుకుంటే 9 ట్రాక్టర్స్ ఉన్నట్లు 7 ఫంక్షన్లు ఉన్నాయి. 7 సరిపోతుందంటే దీంతో అడ్జస్ట్ చేసుకోండి. కాదంటే ఆ 2 కూడా మీరు ఏం చేస్తే బాగుంటుందో దాన్ని కూడా చేసేసుకోండి. ఇదే కాకుండా ఇప్పుడు జేసీబీలు అంటూ ఉన్నారు. జేసీబీ మన దగ్గర ఒకటే ఉన్నది. ఒక్క దాంతో పని చేసుకుంటే సరిపోతుంది. ఆ ఒక్కటి కూడా మనకు ఒకటి కాకుండా ఇంక ఎక్కువ కావాలా, ఎక్కువ అయితేనే మనకు బాగుంటుంది. మనకు ఎందుకంటే పెద్ద పట్టణం అయిపోయిందంటే మనకు ఇంకోటి అవసరం అనుకుంటే ప్రజల అవసరం కోసము, ప్రజల సాధక బాధకాలు తీరవడానికి అవసరం అనుకుంటే ఇంకొక జేసీబీ కూడా మీరు పట్టుకొని ఖచ్చితంగా దాన్ని కూడా పట్టణానికి ఇబ్బంది లేకుండా చేయవలసినటువంటి బాధ్యత మీకు అందరికీ ఉంది. దయచేసి నేను వార్డ్ ఆఫీసర్స్ మరొకసారి నేను చెప్తా ఉన్నాను, మీరు వార్డులకు వెళ్ళినప్పుడు రేషన్ షాపులకు విధిగా ఖచ్చితంగా వెళ్ళండి. సన్న బియ్యం ఇస్తా ఉన్నాం, సన్న బియ్యం ఏ విధంగా జనాలకు వస్తా ఉన్నది, వాళ్ళ దగ్గర ఇట్లా ఉందో అది విధంగా ఖచ్చితంగా దాన్ని మీద చేయండి. మనము 200 యూనిట్ల వరకు కరెంట్ ఇస్తా ఉన్నాం. ఎంతమంది సక్సెస్ఫుల్గా ఉన్నారు? ఆ వాళ్ళలో 200 వరకు యూనిట్ల వరకు ఇచ్చే తీసుకునేటువంటి లబ్ధిదారులు ఎంతమంది? ఇంకా ఎలిజిబుల్ ఉండి ఇయ్యని వాళ్ళు ఎవరైనా మిగిలిపోయిందా? అదే కాకుండా.